Hi dear students and parents, welcome back to my channel. A P మరి NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరం మెరిట్ లిస్ట్ అయితే వచ్చేసిందమ్మా. మరి NEET U G twenty twenty five rank wise qualified list of మరి candidates of the state Andhra Pradesh. త్వరలో కూడా మెరిట్ లిస్టు వచ్చేసింది. మరి వచ్చేసింది ఆల్రెడీ. వీళ్ళు మరి ఢిల్లీ వెళ్ళి తెచ్చినట్టున్నారు. మరి కట్ ఆఫ్ మార్క్స్ అయితే చెప్పినట్టు ఆల్రెడీ ఆరు వందల ఎనభై ఆరు అయితే మరి ఆల్ ఇండియా ర్యాంక్ అమ్మ, ఆల్ ఇండియా ఫస్ట్ ఆరు ఆరు వందల ఎనభై ఆరు. ఇంతకు ముందు అయితే ఏడు వందల పదిహేను ఉండేటట్టుంది. మరి ఇప్పుడైతే చూద్దాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నూట నలభై మూడు. ఏదైనా కానీ వీళ్ళు ఇవ్వటమే కానీ ఈ ర్యాంక్స్ వాళ్ళకి no M B B S seat, M B B S seat రాదు. వాళ్ళు మామూలుగా ఫార్మాలిటీకి ఇస్తారేమో కానీ వీళ్ళకి వస్తే రావచ్చు. వీళ్ళకి ఫీజు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఏమైనా మరి అవకాశం ఉంటే ఉండొచ్చు. కాబట్టి వీకే కింద ర్యాంక్స్ వాళ్ళకి నాకు తెలిసినంత వరకు no seat, no M B B S, no B D S seat కూడా వచ్చే అవకాశం లేదు. కాకపోతే వీళ్ళు కొంతమంది క్వాలిఫై అయిన వాళ్ళు మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళవచ్చు. మేనేజ్మెంట్ కోటాకి ఛాన్స్ ఉంది. మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళాలంటే you have to qualify in NEET twenty twenty five. The data contains NEET roll number ఏముంది మనకి, NEET roll number, NEET rank, NEET score. The separate notification will be issued for online application. Interested candidates to have apply whenever said notification schedule released by the university. Separate మరి అప్లికే మీరు మీరు రిజిస్టర్ చేసుకోవాలి, అందుకని సపరేటు రిజిస్ట్రేషన్ అయితే వీళ్ళు ఇస్తారు. ఇది merit list category wise specify చేశారు. మరి this is only information. ఇక్కడ notification, this is only information of students, parents shall not be consider as the merit list. ఇది మెరిట్ లిస్ట్ కాదు. Shall not be consider, no correspondence will be entertain record. మీకు ఇది మెరిట్ లిస్టా అంటే ఇది కాదు. అంటే మెరిట్ లిస్టు అంటే వీళ్ళు మళ్ళీ సపరేట్గా ఇస్తారమ్మా. No correspondence will be entertain in this regard అంటే మనము దీన్ని మెరిట్ లిస్టు అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే shall not be parents shall not be consider as merit list. Merit list అంటే జస్ట్ అప్లై చేసుకున్న ఇవే వస్తాయి సేమ్. వాళ్ళు ఏంటంటే ఈసారి మళ్ళీ కూడా మనం అప్లై చేసుకున్న తర్వాత ఇదే డేటా వచ్చే అవకాశం ఉంది, ఇదే డేటా వస్తుంది. అప్లై చేసుకున్న వాళ్ళ డేటా తగ్గింది. ప్రతి ఒక్కరు కూడా MBBS BDS ఇంట్రెస్ట్ ఉంటారంటే మరి అప్లై చేసుకు మరి ఇది మెరిట్ లిస్ట్ అని మనం చెప్పలేము. ఇది just they have M C C provide చేశారు. మెరిట్ మరి NEET వాళ్ళు, NEET ట్వంటీ మరి ఆల్ ఇండియా వాళ్ళు, NEET వాళ్ళు వీళ్ళకి ప్రొవైడ్ చేసి ఎన్టీఏ వాళ్ళు అయితే డేటా ఇచ్చారు. M C C medical council of India వాళ్ళు, ఎంసీఏ వాళ్ళు డేటా ప్రకారము ఈ విధంగా మరి డేటా ప్రకారం చూసినట్టయితే ఇది ఏపీ ఏపీకి సంబంధించిన లిస్ట్ అమ్మ. ఇది ఇదే మెరిట్ లిస్ట్ కూడా ఇదే అవుతుంది ఫైనల్గా. కాకపోతే అఫీషియల్గా this is not merit list, officially this is not merit list. మనం we can consider this is merit list. ఇవే సపోజ్ వీళ్ళు మరి ఏ విధంగా ఉంటుందంటే చూసినట్టు మరి ఇది మె మెరిట్ లిస్ట్ అయితే ఈ విధంగా ఉందమ్మా. ఇక్కడ ఇది మెరిట్ లిస్ట్ అఫీషియల్గా this is not merit list.
మనకి రోల్ నంబరు ఈ స్టూడెంట్ అయితే వీళ్ళు ఆరు వందల అరవై తొమ్మిది, ఆరు వందల అరవై తొమ్మిది, ఆరు వందల ఎనభై ఆరు కదా, మనకి ఆరు వందల అరవై తొమ్మిది అయితే ఏపీలో ఫస్ట్ రావటం జరిగింది. ఇతనికి మెరిట్లు అంటే ఇతను ఫస్ట్ అనమాట. ఇతను ఏపీలో ఫస్ట్ ర్యాంక్ అనుకోవచ్చు, ఈ సీరియల్ నెంబర్ వైజ్గా ఇచ్చాడు కాబట్టి. ర్యాంక్ NEET ర్యాంకు మరి ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఇవి ఇవి మెయిన్. ఇదే మెరిట్ లిస్టు. మెరిట్ లిస్ట్ అంటే ఏం లేదు, మీరు మీ అఫీషియల్గా మీరు అప్లై చేసుకోవాలి. డాక్యుమెంట్స్ అన్నీ అప్లై చేసుకున్న తర్వాత మీకు వచ్చేది ఇది ఇక్కడ ఉంది కదా, ఇది మెరిట్ లిస్టు, ఇది మెరిట్ పొజిషన్ అనమాట. మీరు ఈ స్టూడెంట్ ఏపీకి number one, number one students, number two, వీళ్ళకి ఆరు వందల అరవై తొమ్మిది మార్కులు వచ్చేసింది, ఆరు వందల యాభై ఐదు ఇలా రావటం అయితే జరిగింది. ఇది మెరిట్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి ఒకసారి, ముప్పై ఐదు, ముప్పై నాలుగు, మరి ముప్పై నాలుగు, ఈ విధమైన డేటా ఆల్రెడీ. వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళందరూ ఏ బ్యాచ్ అంటే వీళ్ళందరూ ఎయిమ్స్ కానీ జంపర్ కానీ వెళ్ళిపోతారమ్మా. ఎయిమ్స్ బ్యాచ్ వీళ్ళందరూ వీళ్ళందరూ ఎయిమ్స్ బ్యాచ్ వచ్చే అవకాశం అయితే ఉంది వీళ్ళకి. మూడు వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకి ఏపీ స్టూడెంట్స్ అయితే స్టార్ట్ అవుతారు ఏపీలో. మరి ఏపీ MBBS లో జాయిన్ అవుతారు ఇక్కడ నుంచి వీళ్ళందరూ. ఈ పేజీలో ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి they can go for the AIIMS కానీ జంపరు, పాండిచేరి, పుదుచ్చేరి బ్యాచ్లు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా మీకు థౌజండ్ టూ థౌజండ్ వరకు టూ థౌజండ్ వరకు కూడా మరి ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ కూడా ఏ ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిపోతారు. వీళ్ళు ఇక్కడ నుంచి ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆల్ ఇండియా కోటా అంటున్నాను, వీళ్ళందరూ ఆల్ ఇండియా కోటాకు వెళ్ళిపోతారు. తర్వాత ఇక్కడ వీళ్ళు స్టేట్ కోటాలోకి వచ్చేస్తారు. సారీ, వీళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి స్టేట్ కోటాలోకి వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి ఎంతమంది ఉన్నారో మరి చూద్దాం. ఇక్కడ వీళ్ళందరూ స్టేట్ మూడు వేలు నాలుగు వేలు అందరు స్టేట్లోనే వచ్చే అవకాశం ఉంది. నాలుగు వేలు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ను బట్టి చూసినట్టయితే ఎనిమిది వేలు, పద్నాలుగు వేలు, పదిహేడు వేలు. డేటా చూసినప్పుడు మనకి ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇక్కడ ముప్పై నాలుగు వేలు, పదకొండు. ఇది ర్యాంక్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ర్యాంక్ ముప్పై ఐదు వేలు. వీళ్ళందరికీ MBBS సీట్స్ వస్తాయి గ్యారంటీగా, వీళ్ళకి MBBS సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. వీళ్ళకి వస్తాయి, డెఫినెట్గా వస్తాయి వీళ్ళకి, నో ప్రాబ్లం. ఐదు వందలు ఒకటి ఎక్కడ వరకు వస్తాయి MBBS సీట్స్? సీట్స్ ఎక్కడ వరకు రావచ్చు అంటే మనం నాలుగు వందలు నాలుగు వందల దాకా మీకు నాలుగు వందల తొంభై ఐదు ఒకసారి చూద్దాం మనం ఎక్కడ వరకు MBBS సీట్స్ వస్తాయో, ఇక్కడ వచ్చే అవకాశం ఉందో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే నాలుగు వందలు నాలుగు వందల ఎనభై ఐదు. కానీ ఇక్కడ ఏంటంటే కేటగిరీ ఏమి ఇవ్వలేదమ్మా. దీంతో మనం ఇది మెరిట్ లిస్టు మనం తర్వాత కేటగిరీతో పాటు వస్తాయమ్మ ఇవి. తర్వాత ఇప్పుడు category, there is no category, no category, no category కాబట్టి దీన్ని అంత మెరిట్ లిస్ట్ అనలేము. ఇది మెరిట్ లిస్టా, మెరిట్ లిస్ట్ అనవచ్చా? మెరిట్ లిస్ట్ ఇంకా స్పెషల్గా పర్సనల్గా మీకు వస్తుంది. మెరిట్ లిస్టు చూసిన నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల యాభై ఎనిమిది అంటే మనకి మీకు చూసినట్టయితే నాలుగు వేల రెండు వందలు, ఇక్కడ నాలుగు వేల రెండు వందలు ఉంది కదా సీరియస్. మనకి మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి? నాలుగు వేల రెండు వందలు, నాలుగు వేల మూడు వందలు. మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాము. సీట్స్ ఎన్ని ఉన్నాయి, మరి ఎవరెవరికి MBBS సీట్స్, ఎవరికి MBBS సీట్స్ రావచ్చు. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు ఐదు వేలు. చూద్దాం ఒకసారి స్టూడెంట్స్. మనకి ఇక్కడ సీట్స్ ప్రకారం అయితే సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం ఆరు వేల ఐదు వందల సీట్స్ ఉండే ప్రభుత్వంలో. మనకి కన్వీనర్ కోటాలో మిగిలిన సీట్లు నాలుగు వేలు రాష్ట్ర స్థాయిలో కన్వీనర్ కోటాలో పంతొమ్మిది వందలు యాజమాన్య కోటాలమ్మ నాలుగు వేలు వరకు, నాలుగు వేలు ఉన్నాయి కదా, ఫోర్ కే సీట్స్ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. ఫోర్ కే సీట్స్ అయితే మనకి ఉన్నాయి. ఫోర్ కే సీట్స్ ఉన్నాయి కదా మనకి. మనం ఇక్కడ ఫైవ్ కే తీసుకుందాం. మరి థౌజండ్ ఒక టూ థౌజండ్ టూ థౌజండ్ అక్కడ పెడితే మనం ఫైవ్ కే సిక్స్ కే వరకు తీసుకుందాం. సిక్స్ కే సిక్స్ కే వరకు అంటే నార్మల్గా జనరల్గా నేను ఉరామారిగా చెప్తున్నాను. సిక్స్ కే చూద్దాం. ఇక్కడ సిక్స్, ఇది సిక్స్ మరి సీరియల్ నెంబర్ కదా, ఇది సీరియల్ నెంబర్. దీన్ని మనం మెరిట్ లిస్ట్గా తీసుకుందాం అప్రాక్సిమేట్గా. అంటే ఇక్కడ కేటగిరీ ఏం లేదు కదా. సిక్స్ కే సిక్స్ కే అంటే నేను కేటగిరీ ఏం కన్సిడర్ చేస్తాను, I don't know category. మనకి నాలుగు వందల ముప్పై ఏడు అంటే ఉరామరిగా చెప్తాం జరుగుతుంది. మనం కేటగిరీ వచ్చిన తర్వాత మనం ఎనాలిసిస్ చేద్దాం. ఇంకా సిక్స్ కే ఇదమ్మా, ఇది స్టూడెంట్స్ మరి సిక్స్ కే కదా. ఇది ఇది ఇక్కడ వరకు, ఇక్కడ మనకి ఇక్కడ వరకు ఏంటంటే సిక్స్ కే అనమాట. మనకి ఆరు వేలు, ఆరు వేలు మైనస్ పైన మీకు రెండు వేల వరకు అయితే ఒక రెండు వేలు సర్వట్ త్రీ కే, మనకి నాలుగు వేలు ఫోర్ కే కదా, four K four K two K. ఇక్కడ ఫోర్ కే అమ్మ, ఇది గుర్తుపెట్టుకుని ఇది ఫోర్ కే. మరి ఫోర్ కే మరి రెండు టూ కే అనేది ఆల్ ఇండియా కోటాలో పోద్ది ఇక్కడ. మరి రెండు వేలు అయితే ఆల్ ఇండియా కూడా ఫోర్ కే. ఇది చూసండి, ఇక్కడ వరకు మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. MBBS సీటు రావాలంటే ఓపెన్ కేటగిరీలో మీకు నాలుగు వందల ముప్పై రెండు ఈ మార్క్స్ పైన వచ్చిన వాళ్ళందరికీ MBBS సీట్స్ వస్తాయి గ్యారంటీగా. నాలుగు వందల ముప్పై రెండు మార్కులు ఎవరికైతే మరి ఓపెన్ కేటగిరీలో వస్తాయో వాళ్ళకి మరి పైన వచ్చిన వాళ్ళందరికీ MBBS సీట్స్ రావటం అయితే జరుగుతుంది. ఇక కేటగిరీ మరి వీళ్ళల్లో ఎస్సీ స్టూడెంట్స్ మరి ఎస్సీ నాలుగు వందల ముప్పై రెండు అమ్మ, నాలుగు వందల ముప్పై రెండు వాళ్ళకి కంపల్సరిగా ఎస్సీ స్టీ మరి సీటు వచ్చే అవకాశం ఉంది. చూడండి మరి స్టూడెంట్ మరి ఇక్కడ చూడండి చివరి దాకా వెళ్దాం మనం. ఇక్కడ మొత్తము మొత్తం మనకి ఎంత డేటా ఉన్నారు ఇక్కడ? డేటా ముప్పై ఆరు వేలు అమ్మ. ఇక్కడ ముప్పై ఆరు వేలు ఉంది. ముప్పై ముప్పై ఆరు అంటే నాలుగు వందల ముప్పై రెండు మార్క్స్ వచ్చిన వాళ్ళకి MBBS సీటు వచ్చే అవకాశం అయితే ఉన్నది. మరి స్టూడెంట్స్ ఇది గమనించగలరు. మిగతా వాళ్ళు దీనిలో BDS, ఎందుకంటే నాలుగు ఫోర్కి నాలుగు వేల సీట్సే మనకి కన్వీనర్ సీట్స్ ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల ముప్పై రెండు మార్కులకి కట్ ఆఫ్ అవుతుంది. నాలుగు వందల ముప్పై రెండు అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. నాలుగు వేల వరకు కూడా మనకి ఛాన్స్ ఉండొచ్చు. నాలుగు వేలు మూడు వందల తొంభై మూడు వందల ఎనభై ఈ మార్క్స్ వరకు కూడా ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం, ఇది మన దగ్గర డేటా ఉంది. ఎన్ని మార్క్స్కి లాస్ట్ ఇయర్ ఇప్పుడైతే నాలుగు వందల ముప్పై రెండు వరకు గ్యారంటీ ఉంది. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు నాలుగు వందల ముప్పై రెండు అని ఒక అరామరిగా మనం వేసుకున్నాం. మరి ఈసారి చూద్దాం. ఇక్కడ ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రెండు వందల ఆరు మార్కులు వచ్చినాయి, రెండు వందల టూ మా టూ not six వచ్చినాయి. ఈసారి ఎన్సీసీ ఇది మైనారిటీ తీసేస్తే ఇక్కడ ఎంత వస్తుంది, ఎంత వచ్చే అవకాశం ఉంది ఇక్కడ చూద్దాం. ఇది మైనారిటీ వాళ్ళకి ఐదు వందల యాభై ఐదు వచ్చినా కానీ వచ్చిన స్టూడెంట్స్. ఇక్కడ చూడండి, ఇది కరెక్ట్ అమ్మ, ఇది కరెక్ట్. ఇది ఇక్కడ నుంచి నా ఇదంతా మైనారిటీ వాళ్ళు కదా. ఇక్కడ ఓసీలో ఐదు వందల తొంభై ఒకటి అమ్మ, ఐదు వందల తొంభై ఒకటి. ఈసారి నాలుగు వందల ముప్పై రెండుకి మీకు కట్ అయ్యే అవకాశం ఉంది. నాలుగు వందల ముప్పై రెండు దాకా నేను ఎస్టిమేషన్ వేస్తున్నాను. ఇది మరి ఇది I'm not sure. మీరు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఏమన్నా మిస్టేక్ చెప్తున్నానంటే కామెంట్ చేయండి, ఇబ్బంది లేదు. ఈసారి లాస్ట్ ఇయర్ ఐదు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చిన వాళ్ళకి మరి సీట్స్ రావటం అయితే జరిగింది. ఈసారి మరి తగ్గ మరి ఈసారి నాలుగు వందల ముప్పై రెండుకి కట్ ఆఫ్ తగ్గుతుందన్నమాట. నాలుగు వందల పైన ఏ మార్కులు ఎంత పైన వచ్చిన వాళ్ళకి MBBS సీటు వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి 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 ఆల్ the best. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది student, this is not merit list. దీన్ని మనము మెరిట్ లిస్ట్ అనలేము. వీళ్ళు ఆల్రెడీ ఇచ్చారు కదా, మెరిట్ లిస్ట్ అనలేము మనం. వాళ్ళు సపరేట్ మెరిట్ లిస్ట్ ఏంటంటే స్టూడెంట్ వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మీరు సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి అప్లై చేసుకుంటే వాళ్ళు ఇవ్వటమే జరుగుతుంది. All the best student, thank you, bye.